ఒక రోజు అనేది మంచి మాటతో కానీ మంచి కాఫీతో కానీ స్టార్ట్ అయితే ఎంతో బాగుంటుంది కదా. సో అలా వచ్చేసేసి ఈరోజు కాఫీ అండి. ఓ మంచి ఫిల్టర్ కాఫీ ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూద్దాం. ముందుగా గిన్నెలో నీళ్లు పెట్టుకున్నానండి డికాషన్ వేయడానికి. తర్వాత కాఫీ పొడి అనేది చాలా ఇంపార్టెంట్. సో మీరు తాగే స్ట్రాంగ్ని బట్టి ఇది ఉంటుంది. సో ఇందులో నేను ఇప్పుడు తీసుకున్న కాఫీ పొడి వచ్చేసేసి 60% కాఫీ అండ్ 40% చకోర్ మిక్స్ ఉన్నది తీసుకున్నాను. సో కాఫీ షాప్స్కి వెళ్ళినప్పుడు మీరు అడిగినా కూడా ఈ రేషియోలో మీరు అడిగినప్పుడు వాళ్ళు ఇస్తారు. కొంతమంది ఇంకా స్ట్రాంగ్గా తాగాలి అనుకునే వాళ్ళు 70% కాఫీ ఉండి 30% చకోరీ మిక్స్ ఉన్నది కూడా ఉంటుందన్నమాట. సో ఇలాగా ఆ రేషియోలో తీసుకున్న కాఫీ పొడి వేసుకుంటున్నాం. సో ఇలా హాఫ్ వరకు వేసుకుని దాన్ని ఇలా ప్రెస్ చేసుకోవాలి. లైట్గా ప్రెస్ చేయాలి, మరీ గట్టిగా పై పైన అలా ప్రెస్ చేసుకున్న తర్వాత ఇలా మరుగుతున్న నీళ్ళు పోసుకోవాలండి. సో ఇంకా టైం ఎందుకు వేస్ట్ చేయకుండా పక్కకి ఇది దిగే లోపల మనం డికాషన్ దిగింది, పాలు కూడా కాగిపోయాయి. ఇంకా కాఫీ కలుపుకోవడమే. హాఫ్ స్పూన్ పంచదార, రెడీ అయిపోయింది.